సేమ్ టీమేనా, ఇంకో టీం ఉందా? రాని రారు సరే ఇచ్చి నేను బయటకు వచ్చి మాట్లాడచ్చు కదా. నేను ఇచ్చి బయటకు వచ్చి మాట్లాడచ్చు.
పోయేటప్పుడు వచ్చేటప్పుడు తీసుకుంటే తీసుకొని వచ్చిన రిటర్న్లో వాయిస్ ఇస్తారు.
పోదమ్మా. కానీ మా మంత్రి నారాయణ గారేమో ఓడిపోతాను అన్న ఒక భయం నరనరంలో ఉన్నట్టుంది. వంద కోట్ల డబ్బు, యాభై వేల సెల్ ఫోన్లు, యాభై వేల కుంకుమ బరులు, ఆయన పక్కన తిరుగుతున్న మెగా నాయకులు ఎవరైతే చెప్పుకుంటున్న నాయకులకి కోట్ల రూపాయలు ప్యాకేజీలు కట్టబెట్టినా ఎక్కడో పాపం ఓడిపోతానన్న భయం పెట్టుకొని నిన్న మొన్న వాళ్ళ టీడీపీ వాళ్ళ వాట్సాప్లో వీడియోని వైరల్ చేసుకొని దాన్ని ఈరోజు ఏబిఎన్ ఛానల్లో ఈ విధంగా వైరల్ అవుతుంది, ఎన్నికల ప్రచారంలో చంపడమా చావడమా ఈ విధంగా మాట్లాడాడు అని చెప్పి ఈరోజు అంతా ఏబిఎన్లో వేశారు. సార్, పత్రికలు అనేవాళ్ళు కనీసము అది ఎప్పుడు మాట్లాడాను, ఏం మాట్లాడాను, ఏ సందర్భంలో మాట్లాడాను మొత్తం వీడియోని తీసుకొని మాట్లాడుంటే బాగుండేది. అది ఎక్కడా తీసుకుంటే కట్ కాపీ పేస్ట్ లాగా సగం తీసుకొని సగం తీసి ఎన్నికల టైం అప్పుడు ఈ విధంగా దిగజారి రాజకీయాలు, నీచమైన రాజకీయాలు అదొక మంత్రి నారాయణ గారికి వాళ్ళకి సంబంధించిన ఎల్లో మీడియాకే చెల్లుతుంది. సార్, ఆ వీడియోకి సంబంధించి ఫస్ట్ అది ఎన్నికల ప్రచారంలో మాట్లాడానని ఒకరు, మంత్రి మౌత్ పీస్ ఒక పెద్ద ప్యాకేజ్ స్టార్ ఉన్నాడు, ఆయన పక్కన డబ్బులు ఇస్తే కానీ కదలని ఒక ప్యాకేజ్ స్టారు నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి మాట్లాడారు. సార్, అది సంబంధించి జనవరి ఫిఫ్త్ టూ థౌజండ్ ఎయిటీన్లో యువజన సదస్సులో మాట్లాడిన స్పీచ్ అది బాగా చూసుకోండి సార్, కావాలంటే ఆ వీడియో కూడా మీరు యూట్యూబ్లోకి వెళ్తే దొరుకుతుంది. ఆ రోజు నేను అన్న మాటలు ఏంటంటే, ఫుల్ వీడియో రిలీజ్ చేసే ధైర్యం వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను అన్న మాటలు ఏంటంటే, యుద్ధానికి వెళ్ళే సైనికుడు ముందు ఉన్నది, యుద్ధంలో ఒక సైనికుడు దిగిన తర్వాత సైనికుడు ముందు రెండే ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి చచ్చిపోవటమా లేకపోతే అవతలి వ్యక్తిని చంపటమా. ఆ కాంటెక్స్లో నా కార్యకర్తల సమావేశంలో మనం ఎన్నికల బరిలో తిరుగుతున్నాం, ఒక యుద్ధం లాంటి ఎన్నికల్లో తిరుగుతున్నాము కాబట్టి ఖచ్చితంగా మన అంత కష్టంగా మనం చచ్చిపోతామా లేకపోతే అంత దీంట్లో మనం ఫైట్ చేయాలా అని చెప్పి నేను కాంటెక్స్ట్లో మాట్లాడితే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అవసరమైతే మేము ప్రాణాలు ఇచ్చేదానికి ఇక్కడ లక్షలాది మందులు ఉన్నాం, కనీసం చంద్రబాబు నాయుడు గారికి ఒక్క మనిషిన ఈ రాష్ట్రంలో ఉన్నాడా అని నేను మాట్లాడితే ముందెత్తేశారు, వెనకెత్తేశారు. ఎత్తేసి ఆ ఒక బిట్టు తీసుకొని సంవత్సరం రోజుల తర్వాత జనవరి ఫిఫ్త్ అంటే ఆల్మోస్ట్ సిక్స్టీన్ మంత్స్ తర్వాత నీట్గా ఎడిటింగ్ చేసి రెండు రోజుల పాటు సోషల్ మీడియాలో పెట్టి దాన్ని ఈరోజు ఏబిఎన్ ఛానల్ వాళ్ళు వేసి దాన్ని నారాయణ గారు ఈరోజు ప్రచార సభలో ఏబిఎన్ ఛానల్ వేయకుండా ముందే ఆయన ఆయన మౌత్ పీసు నిన్న కార్యకర్తల సమావేశం పెట్టిన నిన్న అక్కడున్న ఫేస్కి నువ్వు గెటప్కి ఇప్పుడున్న గెటప్కి చూసినా చాలా తేడా ఉంది. ప్లీజ్ ఎంతకన్నా నేను సాక్ష్యం చూపించాల్సిన అవసరం లేదు, మీకు కూడా ఇస్తాను కావాలంటే యూట్యూబ్లో కూడా అదంతా ఉంది. ఆ రోజు కూడా ఇది పేరు వచ్చింది విజయమా వీరస్వర్గమా అనిల్ కుమార్ అని చెప్పి. ఈరోజు ఎన్నికల పది రోజులు అండంగా ఎంత దుర్మార్గంగా, ఇంత నీచంగా ఈరోజు ఒక పక్క. ఈరోజు నేను ఒక్కటి చెప్తున్నాను సార్ ధైర్యంగా, ఈరోజు నా నా కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకుని వచ్చి కావాలంటే నేను ఎక్కడైనా ప్రమాణం చేయగలుగుతా. ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా కానీ నా అవినీతి మీద కానీ నేను ఎక్కడైనా కానీ ఒకరిని బెదిరించినట్టు కానీ, ఒకరి దగ్గర కానీ నేను డబ్బులు తీసుకున్నట్టు కానీ, ఒక అవినీతి కానీ ఐదు సంవత్సరాల్లో నేను శాసనసభ్యుడిగా ఒక్క అలిగేషన్ చేయమనండి సార్. నా మీద ఒక గతంలో రామకృష్ణ గారు ఎస్పీగా ఉన్నారు, ఇంకా ఇప్పుడు కూడా ఉన్నారు సార్. దీనికి కూడా నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. నా మీద ఇచ్చింది ఒక బెట్టింగ్ నోటీస్ మాత్రమే. మీ అందరికి కూడా తెలుసు, పత్రికలు అందరూ కూడా ఆ రోజు ఉన్నారు, ఎక్కడికి పోలేం మీరు అందరూ కూడా. నాకు సెకండ్ నోటీస్ వచ్చిందా? ఆ రోజు రెండోసారి నన్ను పిలు రమ్మని చెప్పిన తర్వాత మీరు అవసరం లేదు సార్, మీ మీద ఏదీ లేదని చెప్పారు. చిన్న బెట్టింగ్ కేసు ఉందా నా మీద? కేవలం ఒక నోటీస్. ఆ నోటీస్ కూడా ఏంటంటే నా మీద బెట్టింగ్ చేసినట్టు కాదు. టూ థౌజండ్ ఫోర్టీన్లో నాకు ఎలక్షన్కి ఏదో సహాయం చేశారు, చందా ఇచ్చారన్నది, అది కూడా ఎస్ ఐపీఎస్ రామకృష్ణ గారు ప్రూవ్ చేయలేక రెండో నోటీస్ కూడా ఇకపోతే నా మీద ఒక క్లీన్గా నేను బయటకు వస్తే దాన్ని కూడా కొంతమంది మాట్లాడతారు. ఈరోజు నేను ధైర్యంగా చెప్తున్నా, నేను ఎక్కడికైనా కూడా నేను వచ్చేదానికి నాకున్న నా తల్లి నా బిడ్డలు తీసుకొచ్చి ప్రమాణం చేస్తాను. తెలుగుదేశం పార్టీ మంత్రి దగ్గర నుంచి లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కానీ వచ్చి ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళ నిజాయితీ పరుల వాళ్ళు ఎంత చేశారనేది ఒకసారి వస్తారని అడుగుతా ఉన్నా. ఈరోజు ఎన్నికలు వచ్చిన తర్వాత ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఈరోజు అన్ని రకాలుగా మేము ప్రాణం పెట్టి ఎన్నికలు చేస్తుంటే ఇట్లాంటి ఒక మీడియా ఒక మీడియా దుష్ప్రచారం అది ఎప్పుడు ఉంది మీరు కనుక్కోదానికి మీకు టైం పడుతుందా? ఒక వీడియో వైరల్ అయిపోతే రకరకాల వీడియోలు వైరల్ అవుతుంటాయి, అసలు ఎప్పుడు ఏంది అని కనుక్కోరా క్లారిటీగా. అది రాకముందే ఒక తెలుగుదేశం పార్టీ నిన్న నేను కార్యకర్తల సమావేశం పెట్టానో లేదో కనుక్కోలేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారా? కానీ ఇంత దిగజారాల రాజకీయాల కోసం. ఈరోజు నేను కూడా నారాయణ గారి మీద వ్యక్తిగతంగా నేను దిగజారటం మొదలు పెట్టానంటే నారాయణ గారు ఏం సమాధానాలు చెప్తారని అడుగుతా ఉన్నా. నేను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేయమంటారా? నారాయణ గారి వ్యక్తిగత క్యారెక్టర్ అసాసినేషన్ నేను చేయమంటే మీరు చాలుతారా, మీరు సరిపోతారా అని అడుగుతా ఉన్నా. మాట్లాడటం మొదలు పెట్టడం మొదలు పెట్టానంటే నారాయణ గారు ఇంకా రోజు నేను కథలు చెప్పగలుగుతా. రాజకీయాలు చేద్దాం, నువ్వేదో చెప్పుకుంటున్నావు, నువ్వేదో అభివృద్ధి చేసావని, నాది నేను చెప్పుకుంటున్నా. కానీ తప్పుడు ఎడిటింగ్ వీడియోలు, ఒకటిన్నర సంవత్సరం క్రితం నేను మాట్లాడిన వీడియో ఎడిటింగ్ చేసి నీకు ఒక తొత్తు ఛానల్ ఉందని, ఏబిఎన్ ఛానల్ ఉందని, నీకు ఒక తొక్కలో ఛానల్ ఒకటి ఉందని, పొద్దున్న లేస్తే నేను ఇటు మాట్లాడాను, అట్ట మాట్లాడాను, ఇట్ట మాట్లాడాను, ఒక డ్యామేజ్ చేసి, ఎంతకన్నా నీచం లేదు. ఇక్కడి నుంచి ఆర్ఓ గారి దగ్గరికి వెళ్తున్నాను, కంప్లైంట్ ఇస్తున్నాను. రేపు ఎస్పీ గారిని కూడా కంప్లైంట్ ఇస్తాను, ఎలక్షన్ కమిషన్కి కూడా కంప్లైంట్ ఇస్తాను. అవసరమైతే లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటా. రాజకీయంగా ఎదుర్కోవాలంటే ఎస్ ఫేస్ టు ఫేస్. ఇప్పటికే వంద కోట్లు పెడతానంటున్నావు, యాభై వేలు సెల్ ఫోన్లు అంటున్నావు, యాభై వేలు కుంకుమ బరులు అంటున్నావు. నీ చుట్టుపక్కల నాయకులకి కోట్ల ప్యాకేజీలు ఇచ్చున్నావు. ప్యాకేజీలు ఏంటంటే బయటికి మాట్లాడే నాయకులు చాలామంది ఉన్నారు, అందరికీ తెలుసు నెల్లూరు నగర ప్రజలందరికీ. వాళ్ళందరినీ తిప్పుకుంటున్నావు. అంత భయం ఉన్నోడివి, అంత అంత భయం ఉన్నోడు ఇంకా దిగజారి ఓటమి భయం నీకు పట్టుకుందని నాకు తెలుసు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు.
స్వంత ఆటో ఉన్న ప్రతి ఆటో డ్రైవర్కి వైఎస్ఆర్సీపీ ఆర్థిక భరోసా. ప్రతి ఏడాది ఆటో ఫిట్నెస్ కోసం పదివేల రూపాయల సాయంతో ఆటో వాలా ఇక ఇజ్జత్ వాలా, ఆటో వాలా అందరి వాలా అంటూ అక్కున చేర్చుకున్న మన బిడ్డ డాక్టర్ అనిల్ కుమార్ ను ఆశీర్వదిద్దాం, ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, వైఎస్ఆర్సీపీని గెలిపిద్దాం.